Hi friends, welcome to Vizag Real Estate T V. Friends, మనం చూస్తున్నటువంటి ఈ వంద అడుగుల రోడ్డు అగనంపూడి నుండి దువ్వాడ రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్లో ఉండి ఉంది. వంద అడుగుల రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి బిట్స్ అయి ఉన్నాయి. ఇటీవల కాలంలోనే ఈ జేసీబీ తోటి ఈ తుప్పులని కూడా క్లియర్ చేస్తున్నాం మనం చూస్తున్నాం. మొత్తం పది వందల యాభై గజాల స్థలం ఉన్నటువంటి ఈ స్థలం ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. అదేవిధంగా బ్యాక్న వెస్ట్ ఫేసింగ్ కూడా ఉంది. మూడు వందలు, రెండు వందలు, నాలుగు వందలు ఆ విధంగా సైజెస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. So west facing, east facing road approach road second bits కూడాను సేల్కున్నాయి. ఇది అగనంపూడి నుండి దువ్వాడ వెళ్ళే రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంది. గ్రేటర్ విశాఖ పరిధిలో ఉన్నటువంటి దువ్వాడ ఏరియా ఇటీవల బాగా డెవలప్ అవుతూ ఉంది. జీవీఎంసీ పరిధిలో వచ్చేటటువంటి ఈ ల్యాండ్ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు ఆనుకొని ఉండడం వలన భవిష్యత్తులో ఇది మంచి కమర్షియల్ సైట్గా ఉపయోగపడుతుంది. రైల్వే స్టేషన్కు ఒక కిలోమీటరు, అదేవిధంగా అగనంపూడి హైవేకు కరెక్ట్గా ఒక కిలోమీటర్, కరెక్ట్గా మిడిల్లో ఈ సైట్ ఉంటుంది. ఈ సైట్ ఉడా అప్రూవ్డ్ కలిగినటువంటి సైట్ అయింది. ఉడా ఎల్ఆర్ఎస్ పే చేసినటువంటి సైట్ ఇది. ఈ ల్యాండ్ నందు ఏ విధమైన డిస్ప్యూట్ అనేది లేదు. Hundred percent clear title. ఈ దీనికి రోడ్ వైండింగ్ కూడా వెళ్ళింది ఎల్ ఎల్ఆర్ఎస్ చేయించేప్పుడు. సో దానికి కూడాను కాకుండా నెట్ ల్యాండ్ ఎంత ఉందో అంతే అమ్మబడుతుంది. ఎవరైనా మొత్తంగా తీసుకోవాలన్నా లేదంటే విడివిడిగా తీసుకోవాలన్నా కానీ అవైలబిలిటీ ఉన్నాయి. హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు ఆనుకుని ఉండడం వలన మంచి డిమాండ్ ఉంది. గజం ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి ఈ హౌస్ సైట్ను, కమర్షియల్ సైట్ను కొనదలిచిన వారు మీరు వెంటనే ఇక్కడ ఇవ్వబడిన ఫోన్ నెంబర్లో మీరు సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఏదైనా ఇంటి స్థలాన్ని కానీ, ఇంటిని కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు ఫోన్ చేసి వివరాలు తెలపండి. అదేవిధంగా మీకు అవసరం బట్టి ఏ ఏరియాలో ల్యా హౌస్ సైట్ కావాలి, వైజాగ్ ఏరియాలో ఏ ప్రాంతంలో అయినా మీకు మంచి ఇంటి స్థలం కానీ ఇంటిని కానీ కావాలంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. Thank you.